నమస్కారం. నేటి తాజా వార్త. పల్నాడు జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గంలోని ఎడ్లపాడు మండలం ఉపాధ్యక్షులుగా కూరాకుల అనిల్ కుమార్, నాదెండ్ల మండల ప్రధాన కార్యదర్శిగా కొరివి మురళీకృష్ణను జాతీయ అధ్యక్షులు గోర్ గోళ్ళ అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ గారి చేతుల మీదుగా ఈరోజు నరసరావుపేటలోని మాల మహానాడు కార్యాలయంలో నియామక పత్రాలు అందజేయటం జరిగింది. నియామక పత్రం అందజేసిన వారిలో నరసరావుపేట నియోజకవర్గం వర్కింగ్ అధ్యక్షులు ఉస్తెల జయరావు, బడుగు జాకబ్, కుల్లి పిచ్చయ్య, కత్తి శంకర్ తదితరులు ఉన్నారు. జై భీమ్, జై అంబేద్కర్, జై మాల. నమస్కారం, ధన్యవాదములు.
ఈరోజు పల్నాడు జిల్లా కేంద్రం నరసరావుపేట మాలమహానాడు రాష్ట్ర కార్యాలయంలో చిలకలూరుపేట నియోజకవర్గం నాదెండ్ల మండలం ఆ మండల గ్రామానికి చెందిన కొరివి మురళీకృష్ణ సన్నాఫ్ రత్నమును మాలమహానాడు మా నాదెండ్ల మండల ప్రధాన కార్యదర్శిగా గౌరవ మాలమహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ల అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నియామక పత్రం అందజేయడం జరిగింది. ఏదైతే నాదెండ్ల మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో మాలలను చైతన్యం చేస్తూ ఆర్థికంగా వెనకబడినటువంటి మాలల్ని ముందుకు తీసుకెళ్లే దిశగా ప్రభుత్వం ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలని ప్రతి మాలపల్లికి చేర్చి చేరవేసే దిశగా, అలాగే ఆ మండలంలో ఉండబడినటువంటి మాలల మీద జరుగుతున్నటువంటి అన్యాయాలు, మాలల మీద జరుగుతున్నటువంటి దాడులు, ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అదనంగా ఆ మండలంలో జరుగుతూ ఉన్నాయో దానికి వ్యతిరేకంగా పనిచేయాలని, అలాగే ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా వర్గీకరణ ఈ రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేసి కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీల పిలుపు మేరకు, అలాగే చిలకలూరుపేట నియోజకవర్గ కమిటీ పిలుపు మేరకు ఆ మండలంలో ఉండబడినటువంటి మురళీకృష్ణ మండల ప్రధాన కార్యదర్శిగా ఇప్పటికే నాదెండ్ల మండలంలో మండల అధ్యక్షులుగా రాయన్నని దార్లా రాయన్నని ఎంపిక చేయడం జరిగింది. మండల కమిటీ అంతా కూడా నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర కమిటీల పిలుపు మేరకు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పనిచేయాలని, అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అంబేద్కరిజాన్ని ప్రతి గ్రామానికి తీసుకెళ్తూ మాలలు అన్ని విషయాల్లో ముందుకు వెళ్ళగలరు, ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకునడంతో పాటు ఎక్కడ సమస్య ఉందో ఆ సమస్య పక్షాన పనిచేసే దిశగా మురళీకృష్ణ ముందుకెళ్లాలని పిలుపునిస్తా ఉన్నాం. అలాగే అదే చిలకలూరుపేట నియోజకవర్గం ఎడ్లపాడు మండలంలో ఎడ్లపాడు మండలం జాలాది గ్రామానికి చెందిన ఎవరైతే వినయ్ అనిల్ కుమార్ ఉన్నాడో, కూరాకుల అనిల్ కుమార్ జాలాది గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి, వీరిరువురు కూడా డిగ్రీలు కంప్లీట్ చేసి బీటెక్లు చదివి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు విద్య ద్వారానే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఎదుగుతారని చెప్పినటువంటి అంబేద్కర్ గారి ఆశయాలను తీసుకెళ్తానికి అంబేద్కర్ గారి వారసులుగా ఈరోజు ఎడ్లపాడు మండల ఉపాధ్యక్షులుగా ఈరోజు కూరాకుల అనిల్ కుమార్ని అనిల్ కుమార్ని జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ రాష్ట్ర కార్యాలయంలో నియామక పత్రాలు అందజేస్తా ఉన్నాం. ఏదైతే ఎడ్లపాడు మండలం కావచ్చు, ఏదైతే నాదెండ్ల మండలం కావచ్చు, ఈ రెండు మండలాల్లో ఉన్నటువంటి మాలలను ఐక్యం చేస్తూ భవిష్యత్తులో ఈ జిల్లాలో జరగబోయేటటువంటి ప్రతి కార్యక్రమానికి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పనిచేస్తూ మాలల పక్షాన నిలబడుతూ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెళ్ళేటటువంటి ప్రతి వ్యక్తులకి అండగా నిలబడే దిశగా ఈరోజు ఒక పురుషులు మాత్రమే కాదు, మాలల్లో మహిళలు కూడా ఈరోజు కమిటీలోకి రావాల్సిన అవసరం ఉంది. మహిళలను కూడా చైతన్యం చేసే దిశగా ఈరోజు వీరిరువురు జంట యువ నాయకులుగా రెండు మండలాల్లో పనిచేసేదానికి అక్కడ ఉండబడినటువంటి నియోజకవర్గ కమిటీ, అలాగే ఇక్కడ ఉండబడినటువంటి జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ అందుబాటులో ఉంటుంది. మీకు ప్రతి సమస్యకి అండగా నిలబడుతుంది. మాలల పక్షాన పనిచేయడానికి సిద్ధంగా ఉండాలని వీరిరువురు కూడా ఆయా మండలాల్లో ఉండబడినటువంటి మాలలు గౌరవిస్తూ మాలలు గౌరవిస్తూ వారికి ఏ సమస్య వచ్చినా వీరిరువురు దగ్గరికి వస్తూ ఆ సమస్యను పరిష్కారం చేస్తూ చేస్తూ జాతీయ ఔన్నత్య కోసం అంబేద్కర్ ఆలోచన విధానంతో గ్రామ గ్రామాన పనిచేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. జై భీమ్, జై మాల.
ఇద్దరు నుంచి అప్పుడే అందరూ.
హితులం హితుల స్నేహితులం, హితులం హితుల స్నేహితులం, దళితులం మేం లలితులం, పతితులం మేం పామరులం, వివక్షకు పుట్టిన విప్లవ గీతాలం, సలక్షణ తిరుగుబాటు సింగాలం. ఎండ నీడలకు కోరీల గరిబులం, శ్వాసల సామాజిక వెలివేత సమాధులం, తీక్షణంగా మండిన దివిటీలం, అగ్రకుల క్రౌర్యాన్ని కాంచిన కాపులం, జై భీమ్ జై భీమ్. వర్ణం వదిలిన శూద్ర శూరులం, కర్మం కాల్చిన అగ్నికణాలం మేం, కలలకు ప్రాణాచీలం, డప్పులకు దరువులం, దళితులం మేం లలితులం, పతితులం మేం పామరులం. ముంత చీపురుల మర్మం మరువం, వీధుల విడచిన సామాజిక సమాధులం, రేయి రాసిన రుధిర గీతాలం, రాత్రి విర్చిన మందార పుష్పాలం, జై భీమ్ జై భీమ్. అడుసుల విరిసిన తామరలం, నిసీధి పరచిన నిప్పుల బాటలం, లావాల ఊటలం, భావాల తుటాలం, దళితులం మేం లలితులం, పతితులం మేం పామరులం.
ఉరవతల ఉలిపిరి కట్టెలం, పదవుల పందేరాల సోపానాలం. నదుల విరిసిన మూలవాసులం, విశాల ధరిత్రిన శాంతి కాముకులం. నిషీది మా వర్ణం, శ్వేతం మా ఘర్మం, దళితులం మేం లలితులం, పతితులం మేం పామరులం. జై భీమ్, జై భీమ్, జై భీమ్. మేం పెట్టిన పుట్టల్లో భుజంగాల, మేం కుట్టిన చట్టాల్లో నాగుల్లా, మా పచ్చని బతుకుల్లో చితుల్లా, మా వెచ్చని కన్నీట్లో రుధిరాళ్ళ. ఇక చెల్లవు, ఇక చెల్లవు మీ కుట్రలు, మీ పాత్రలు. కురుస్తాం నిప్పుల చిరు జల్లులమై, విరుస్తాం డప్పుల ధ్వజం మోతలమై. నిషేధి పరచిన నిప్పుల బాటలం, వివక్షకు పుట్టిన విప్లవ గీతాలం. దళితులం మేం, లలితులం, పతితులం మేం, పామరులం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.